మీ అందరికీ తెలుసు, మనము AP ECET examination lateral entry students కోసం రేపు కండక్ట్ చేస్తున్నాము JNTU Anantapur తరఫున. సో ఈ ఎగ్జామినేషన్కి కావాల్సిన ఏర్పాట్లన్నీ పూర్తి అయ్యాయి. రేపు ఉదయం మార్నింగ్ సెషన్ 9 o'clock సెషన్తో పరీక్ష మొదలవుతుంది. రెండు సెషన్స్లో ఎగ్జామ్ నడుస్తుంది. మార్నింగ్ 9 AM, మధ్యాహ్నం అలాగే 2 PMకు. సో ఈ సందర్భంగా విద్యార్థులకు కొన్ని ముఖ్య సూచనలు చేయవలసిందిగా యాప్స్కి నుంచి వచ్చిన విన్నపం మేరకు మిమ్మల్ని అందరినీ ఇక్కడికి ఇన్వైట్ చేయడం జరిగింది. సో దీంట్లో ముఖ్యంగా విద్యార్థులందరికీ తెలియజేస్తున్నది ఏంటంటే, పోయినసారి కూడా చెప్పాం, ఒక్క నిమిషం ఆలస్యమైనా కూడా పరీక్ష హాల్లోకి అనుమతించడం జరగదు. సో 9 గంటల లోపల ప్రతి ఒక్కరూ ఎగ్జామ్ హాల్లోకి ఎంటర్ అయిపోవాలి. మధ్యాహ్నం సెషన్ అయితే 2 o'clock లోపల ప్రతి ఒక్కరూ ఎగ్జామ్ హాల్లోకి ఎంటర్ అయిపోవాలి. కాబట్టి దయచేసి విద్యార్థులందరికీ విన్నపం ఏంటంటే, కనీసం ఒక 1 అవర్ ముందు ఎగ్జామినేషన్ సెంటర్ చేరుకొని రెడీగా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా విద్యార్థులందరికీ విన్నవిస్తున్నాం. విద్యార్థులందరూ కంపల్సరిగా hard copy printout hall ticket తీసుకురావాలి. అలాగే వాళ్ళ identity card, preferably Aadhaar card, లేకపోతే పాస్పోర్ట్ కానీ ఓటర్ ఐడి కానీ ఆధార్ కార్డు కంపల్సరీగా తీసుకొని రావాలి. అట్లే ఒక ball point pen black colour కానీ బ్లూ కలర్ కానీ తీసుకొని రావాలి. Aadhaar card, hall ticket printout లేకుండా ఎట్టి పరిస్థితుల్లో పరీక్ష హాల్లోకి అనుమతించడం జరగదు. కాబట్టి దయచేసి విద్యార్థులందరూ ఇది గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. అందరూ టెస్ట్ సెంటర్కు అట్లీస్ట్ 30 నిమిషాల ముందర చేరుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాము. అలాగే టెస్ట్ సెంటర్కి ఎంటర్ అయిన తర్వాత biometric attendance or face recognition attendance ద్వారా వాళ్ళను చెక్ చేయడం జరుగుతుంది. దాని ప్రకారమే హాల్లోకి అనుమతించడం జరుగుతుంది. కాబట్టి మెహందీ పెట్టుకోవడం కానీ, ఆయిల్స్ వీటి తంబు ఇంప్రెషన్ రాకుండా ఎటువంటి పదార్థాలు ఫింగర్స్కి అప్లై చేయొద్దని చెప్పేసి ఈ సందర్భంగా స్టూడెంట్స్ అందరికీ తెలియజేస్తున్నాం. ఎగ్జామ్ హాల్లో ఒక్కసారి మీరు కంప్యూటర్ బేస్డ్ లాగిన్ అయిన తర్వాత విద్యార్థులకు ఎటువంటి అనుమానాలు వచ్చినా చెయ్యి రైజ్ చేస్తే ఇన్విజిలేటర్ వచ్చి క్లారిఫికేషన్ ఇస్తారు. అది కేవలం టెక్నికల్ ఇష్యూస్ గురించి మాత్రమే క్లారిఫికేషన్ ఇస్తారు. ఎగ్జామినేషన్ పేపర్ గురించి కానీ క్వశ్చన్ పేపర్స్ గురించి కానీ ఎటువంటి క్లారిఫికేషను ఇన్విజిలేటర్ ప్రొవైడ్ చేయడం జరగదు.
సో విద్యార్థులందరూ ఇది గమనించాల్సిందిగా నేను కోరుతున్నాను. అలాగే మీరు పరీక్ష రాయడానికి అవసరమైనటువంటి రఫ్ షీట్స్ ఏవైతే కావాలో అవి ఎగ్జామినేషన్ హాల్లో ఇన్విజిలేటరే ప్రొవైడ్ చేస్తారు. కాబట్టి మీరు ఎటువంటి రఫ్ షీట్స్ క్యారీ చేయాల్సిన అవసరం లేదు. మీరు ఈ రఫ్ షీట్స్ వర్క్ చేసుకున్న తర్వాత ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మళ్ళీ వాటిని ఇన్విజిలేటర్కు హ్యాండ్ ఓవర్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకో ముఖ్య గమనిక ఏంటంటే పరీక్ష కంప్లీట్ అయిపోయేంత వరకు, అంటే మార్నింగ్ సెషన్ 12 గంటలకు, ఆఫ్టర్నూన్ సెషన్ 5 o'clock వరకు మధ్యలో పరీక్ష నుంచి బయటికి పోవడానికి ఎట్టి పరిస్థితుల్లో అనుమతించరు. ఏదైనా ఎమర్జెన్సీ వచ్చినప్పుడు హ్యాండ్ రైజ్ చేసి ఇన్విజిలేటర్ను సంప్రదిస్తే మెడికల్ ఎమర్జెన్సీ ఏమన్నా ఉంటే వాటిని అటెండ్ చేయడం జరుగుతుంది. విద్యార్థులకు ఆ సౌకర్యం కల్పిస్తున్నాం. విద్యార్థులకు కొన్ని ప్రొహిబిటెడ్ ఐటమ్స్ ఉన్నాయి, తీసుకురానేటువంటివి. అవి ముఖ్యంగా calculators, logarithmic tables, mobile phones, pagers, smart watches, digital watches, పెద్ద సైజున్న స్పెక్టకిల్స్, అట్లే అనుమానాస్పదం కలిగించే ఎటువంటి స్పెక్టకిల్ మోడల్స్ కానీ, లూజ్ షీట్ పేపర్స్ కానీ, ఎటువంటి ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ కానీ తీసుకురావద్దని చెప్పి విద్యార్థులకు తెలియజేస్తున్నాం. అలాగే ఎటువంటి కాస్ట్లీ మెటీరియల్, విలువైన వస్తువులు, వాల్యుబుల్ వస్తువులు కూడా ఎగ్జామినేషన్ సెంటర్కి తీసుకురావద్దని చెప్పేసి విద్యార్థులకు తెలియజేస్తున్నాం. మీ పర్సనల్ బిలాంగింగ్స్ ఏవైనా ఉంటే అవి కూడా వాల్యుబుల్స్ కాదు, బయటే టెస్ట్ సెంటర్ బయటే పెట్టి రావాల్సి ఉంటుంది. లేదంటే మీతో పాటు వచ్చిన మీ కంపానియన్, మీ అటెండెంటో మీ పేరెంటో వాళ్లకు హ్యాండ్ ఓవర్ చేసి కేవలం Aadhaar card, hall ticket, blue or black ball point pen వీటిని మాత్రమే తీసుకుని ఎగ్జామినేషన్ హాల్లోకి రావాల్సి ఉంటుంది. ఎగ్జామినేషన్ అయిపోయిన తర్వాత హాల్ టికెట్ను అడ్మిషన్ ప్రాసెస్ అయ్యేంత వరకు అందరు స్టూడెంట్స్ భద్రపరచుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. యాప్స్కి పర్మిషన్ తీసుకొని ఫస్ట్ కీ, ప్రొవిజనల్ కీ 8వ తేదీ రిలీజ్ చేయడానికి మేము ఏర్పాట్లు చేస్తున్నాం. ఒకసారి యాప్స్కి పర్మిషన్ వచ్చిన తర్వాత మళ్ళీ ఎగ్జాక్ట్ డేట్ పత్రికాముఖంగా అందరు విద్యార్థులకు తెలియజేస్తాం.